ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మన తెలుగు మాసములైనటువంటి వైశాఖ మాసంలో ఈ కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్యారాశి అనగా ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వారు, హస్తా నక్షత్రం నాలుగు పాదములలో జన్మించినటువంటి వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదములలో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. అయితే ఈ వైశాఖ మాసంలో కనుక వీరి యొక్క రాశి ఫలాలను కనుక పరిశీలిస్తే వీరి చేసేటువంటి వృత్తి వ్యాపారాలలో వారి సమర్థతకు తగినటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతూ ఉన్నది. అంటే వీరు ఎంత సమర్థతను కనుక కనపరిస్తే వారు చేసేటువంటి వృత్తిలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఉద్యోగాల్లో కానివ్వండి, వీరు చేసేటువంటి సమర్థత ఏదైతే ఉంటుందో ఆ సమర్థతకు అనుగుణంగా వీరి ఫలితం అనేటువంటిది ఖచ్చితంగా వీరికి దక్కుతుంది. పనులలో ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడాను తగు జాగ్రత్తలు తీసుకొని మీరు ముందుకు అడుగు వేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. కానీ మీరు ఏదో యాదాలాపముగా ప్రతి ఏ పనిని కూడా చేయకూడదు అని దీని యొక్క అంతరార్థం. కుటుంబంలోని వారితో మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ మీకు ఉన్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో కుటుంబంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తుల యొక్క ఆలోచనలకి విభేదంగా ఉంటాయి. అంటే వారి ఆ వారి యొక్క ఆలోచనలు మీ యొక్క ఆలోచనలు విభేదిస్తాయి. కాబట్టి ఇటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు కూర్చుని సావ సావకాశంగా మీరు ఆ యొక్క సమస్యలని నెరవేర్చుకోవటం అనేటువంటిది చాలా ఉత్తమం. అయితే వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం కలుగుతుంది, కానీ కొద్దిగా కష్టతరంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. చేసేటువంటి ఉద్యోగాలలో లేదంటే వ్యాపారంలో ఆర్థిక ఆదాయం పెరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. అనుకున్నది అనుకున్నట్టుగా మీరు ప్రణాళికాబద్ధంగా సాధిస్తారు. ఒక ప్రణాళిక వేసుకుంటారు, ఆ ప్రణాళికబద్ధంగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కష్టానికి మీ యొక్క కష్టానికి తగినటువంటి యొక్క ఫలితం కూడా మీకు దక్కుతుంది. నూతన పరిచయాలు కూడా ఈ మాసాంతం లోపల ఈ కన్యారాశి వారికి అది ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ నూతన పరిచయాలను కనుక సద్వినియోగం చేసుకోగలిగితే మీరు భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ రాశివారు ముఖ్యంగా గణపతి అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని కనుక నిత్యము మీరు పారాయణ చేయగలిగితే మీకు శుభవంతమైనటువంటి యొక్క ఫలితములు ఏర్పడేటువంటి అవకాశం ఖచ్చితంగా గోచరిస్తూ ఉన్నది. కాబట్టి గణపతి అష్టోత్తరాన్ని పాటించి పఠించి మీరు నిత్యము శుభ ఫలితాలను పొందాలని ఆశిస్తూ నమస్కారం.